అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. పంతం నెగ్గించుకున్న రేవంత్ రెడ్డి ఎట్లా పంతం నెగ్గించుకుంటు ఏం కథ అంటే, మొన్న ఏదైతే konda sushmitha చేసిందో వ్యాఖ్యలు, ఈ డెక్కన్ సిమెంట్స్కు సంబంధించి OSD Suman, Konda Surekha OSD Sumanth ఎవరైతే ఉంటారో, ఆ డెక్కన్ పారిశ్రామికవేత్త ఎవరైతే ఉంటారో వాళ్లకు గన్ను పెట్టి బెదిరించి మరి పైసలు కావాలని చెప్పేసి అడిగిర్రు అని చెప్పేసి వార్తలు బయటకు వచ్చినాయి. ఈ వార్తలు బయటకు వచ్చిన తర్వాత అంటే ఈ సుమంత్ ఎవరిని గన్ను పెట్టి బెదిరించిండ్రు అనేది హుజూర్ నగర్ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బయట పెట్టిండు అని చెప్పేసి అంతకుముందు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇస్తేనే సుమంత్ని టర్మినేట్ చేసిండ్రు, రాష్ట్ర సర్కార్ టర్మినేట్ చేసుకుంటా నిర్ణయం తీసుకున్నది అని చెప్పేస్తే, ఓఎస్డి సుమంత్ను కొండా సురేఖ ఇంట్లో దాచిపెడితే వాళ్ళ బిడ్డ సుష్మిత అడ్డుకుంటే, అయితే తర్వాత అంతకంటే ముందుగానే కొండా సురేఖ ఓఎస్డి సుమంత్ను కారులో ఎక్కించుకొని తరలించుకొని పోయింది. ఇక జరగాల్సిన రచ్చంతా జరిగిపోయింది. ఏ విధమైన రచ్చ జరిగిందో మనం చూసినాం. ప్రభుత్వంలో ఏం నడుస్తుంది? సర్కస్ నడుస్తున్నదా? వాటాలు నడుస్తున్నాయా? పంపకాలు నడుస్తున్నాయా? ఏం నడుస్తున్నాయి అనే ముచ్చట్లన్నీ బయట పెట్టింది konda sushmitha, కొండా సురేఖ బిడ్డ, ఒక సిట్టింగ్ మంత్రి బిడ్డ అన్ని ముచ్చట్లు బయట పెట్టింది. అసలు గన్ ఇచ్చింది రేవంత్ రెడ్డే, రోహిన్ రెడ్డిని ఇన్వాల్వ్ చేసింది రేవంత్ రెడ్డే. ఈ వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మా అమ్మ మంత్రి పదవి లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు, మా నాన్న నిరికియాలని చూస్తా ఉన్నారని చెప్పింది కూడా కొండా సుష్మితనే. ఇవన్నీ చెప్పిన తర్వాత revanth reddy స్పందించిండ్రు. స్పందించి ఒకానొక సమయంలో తప్పు ఒప్పుకున్నారు. అంటే డైరెక్ట్ కంట్రోల్ తప్పిర్రు, స్పీచ్ కంట్రోల్ తప్పింది, అన్ని విధాల కంట్రోల్ తప్పిండ్రు. ఆయన కంట్రోల్ తప్పి సిట్టింగ్ మంత్రులే మన మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి కాడికి వచ్చింది ఏమున్నది మన పరువు ప్రతిష్ట అని చెప్పేసి మాట్లాడారు. అంతకంటే ముందుగాల చిట్చాట్ ఏదైతే ఉంటుందో ఆ చిట్చాట్లో కొండా సురేఖని క్షమాపణ చెప్పుమనుండ్రి, కొండా సురేఖని క్షమాపణ చెప్పమనుండ్రి. ఒక సిట్టింగ్ మంత్రి బిడ్డనే ఇన్ని ఆరోపణలు చేస్తే మన ప్రభుత్వం విలువేమున్నది, పతారేమున్నది? ప్రభుత్వం విలువ పతార ఇంకా ఉన్నదనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. కానీ ఆల్రెడీ ఖర్గే దాకా పోయింది, ఖర్గే పొట్టు పొట్టు తిట్టిండని అన్నప్పుడే కథమైపోయింది, ఏమీ లేదుగా. రేవంత్ రెడ్డి చేతులల్లా ఏమి నిలవది, అయిపోయింది కథ, మన మనిషి కాదు అని చెప్పేసి అధిష్టానం నమ్ముతా ఉన్నది. కాబట్టి ఇక ఈడ్చుకుంటూ రావాలి, ఎందుకంటే పోయే వాటాలు పోవు కదా, పోయే ఫండ్స్ పోవు కదా, అందుకని ఇప్పటికీ ఈడ్చుకుంటూ వస్తుర్రనే ముచ్చట్లయితే వినబడతా ఉన్నాయి. అయితే కొండా సురేఖ ఏం చేసింది? మీనాక్షి నటరాజన్ను కలిసింది. ఎవరెవరు ఏం ఇబ్బంది పెడతా ఉన్నారు, నన్ను ఎవరెవరు ఏం గోసలు పెడతా ఉన్నారు, ఎవరెవరు ఎన్ని విధాలుగా నన్ను తొక్కేయాలని చూస్తూ ఉన్నారు, ఒక బీసీ మంత్రిని, బీసీ మహిళా మంత్రిని నన్ను తొక్కేయాలని చూస్తూ ఉన్నారు. కాకపోతే ఎసరు పెట్టిండ్రు రేవంత్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కానీ, వేం నరేందర్ రెడ్డి కానీ కొండా సురేఖ మంత్రి పదవికి ఎసరు పెట్టిండ్రు. ఈమెను తీసేపిస్తే అయిపోతుంది, ఎందుకంటే వేం నరేందర్ రెడ్డికి అడ్డమే, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి అడ్డమే, ఇటు పోతే రేవంత్ రెడ్డి మీద మొన్న ఆరోపణలు చేసిండ్రు. కాబట్టి ఈ పదవి తీసేయాలని అనుకున్నారు, కానీ అది అసాధ్యం కాదు. ఎందుకంటే ఆమె బీసీ మహిళ అండ్ మహిళా కోటాలో మంత్రి. ఆమె మహిళలు ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు మంత్రివర్గంలో మహిళలు ఇద్దరే ఉన్నారు. బీసీలకు చేస్తున్న అన్యాయం చూస్తానే ఉన్నారు. 42% రిజర్వేషన్ అట్లా ఇట్లా అని చెప్పి అది చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇప్పుడు బీసీ మహిళా మంత్రిని తీసేస్తే బీసీ సమాజం మొత్తం తిరగబడే అవకాశం ఉన్నది అని చెప్పేసి సైలెంట్ అయినరు. క్షమాపణ చెప్పుమని అడిగితే తగ్గేదే లే అని చెప్పేసి కొండా సురేఖ మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోయింది. మీనాక్షి నటరాజన్ స్పందించిండ్రు, ఇప్పుడే తీసేసిన ఏం అవసరం లేదు, జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ ఉన్నాయి, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి దాన్ని పెండింగ్లో పెట్టుకుంటూ వచ్చారు. ఇదంతా మనం చూసుకుంటూ వచ్చినాం. అయితే అప్పుడు చెప్పలే కొండా సురేఖ క్షమాపణ. కానీ మొన్న దీపావళి పండుగ రోజు భట్టి విక్రమార్క టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ను కలుపుకొని అక్కడికి పోయినరు. వీళ్ళిద్దరు తీసుకొని పోయిరు కావచ్చు, జూబ్లీ హిల్స్ revanth reddy నివాసంలోకి తీసుకొని పోయిరు కావచ్చు. మొత్తం మీద ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్సెస్ ఇలా ఈ ఓవరాల్ ఎపిసోడ్లో ఎవరెవరు ఉన్నారు? కొండా సురేఖ. కొండా సురేఖకు సంబంధించి ఎండోమెంట్ శాఖ ఏదైతే ఉన్నదో ఈ కొండా సురేఖ సంబంధించి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ ఎండోమెంట్ శాఖ ఏదైతే ఉన్నదో దాంట్లో టెండర్లు పిలిచిండట. ఎట్లా పిలుస్తారు అని చెప్పేసి వీళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. ఇంట్లో వేం నరేందర్ రెడ్డి, ఈయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, మనందరికీ తెలుసు. అప్పుడు గెలిపించడం కోసమే కదా, వేం నరేందర్ రెడ్డిని నెగ్గించడం కోసమే కదా ఓటుకు నోటు కేసులో revanth reddy దొరికిపోయింది. అండ్ revanth reddy వీళ్ళందరూ నిన్న కేబినెట్ సమావేశం ఏర్పాటైంది. ఇక్కడ వారు ఎక్కడ మొదలైందోల్లా, ఇగో వీళ్ళిద్దరికి మధ్యలో మొదలైంది. వీళ్ళిద్దరికి మధ్యలో వారు మొదలైంది. నిన్న ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరే కూర్చొని మళ్ళా పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయానా పక్కకు కూర్చొని కొండా సురేఖతో క్షమాపణ చెప్పించురంటే అర్థం చేసుకోవచ్చు. ఎటకేలకు revanth reddy పంతం నెగ్గించుకున్నాడు. ఒక బీసీ మంత్రి బీసీ మహిళతోని క్షమాపణ చెప్పించుకున్నాడు revanth reddy. వీళ్ళ దందాలు, పంచాయతీలు, వాటాలు గిదే కొనసాగుతా ఉన్నది. ఇంకా ఇంతకు మించి ఏమి కొనసాగుతలేదు, మనందరికీ తెలుసు. మొన్నటిదాకా వీళ్ళ పంచాయతీ నడిచిందా? నిన్న మొన్న జూపల్లి కృష్ణారావు అండ్ revanth reddy పంచాయతీ నడిచింది. నాలోని కావాలని revanth reddy, నాకే కావాలి హోలోగ్రామ్కి సంబంధించి, మద్యంకి సంబంధించి హోలోగ్రామ్ స్టిక్కర్స్ ఉంటాయి, దాని మీద ఆ టెండర్లకు సంబంధించి 500 కోట్ల స్కామ్ జరిగిందట. దాని గురించి అల్లం బెల్లం మాట్లాడుతున్నారు కానీ అది వాస్తవం కాదని చెప్పేసి ఖండియలేకపోతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు ఎవిడెన్స్ అచ్చుగుద్దినట్టు ఉన్నాయి కాబట్టి ఖండించలేకపోతా ఉన్నారు. పరువు నష్టం దావా చేస్తా అట్లా ఇట్లా అంటారు కానీ ఖండించలేకపోతా ఉన్నారు. ఎంటైర్ ఎపిసోడ్లో వీళ్ళిద్దరి మధ్య కదా లొల్లి మొదలైంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమ్మక్క సారక్క మేడారం ఏదైతే ఉన్నదో ఆ మేడారము పర్యవేక్షణ పనులు ఏవైతే ఉన్నాయో పర్యవేక్షణ పోయినప్పుడు కూడా కొండా సురేఖ గారు డుమ్మా కొట్టిర్రు, దానికి హాజరు వల్లే. ఒక ఇన్ఛార్జి మంత్రి వస్తే ఆ జిల్లాలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ హాజరుపడాల్సిన అవసరం ఉన్నది, కానీ హాజరు వల్లే.
అప్పుడు ఉట్టిపడ్డట్టు కనబడ్డది, వీళ్ళిద్దరి మధ్యనే ఉన్నాయి. konda sushmitha వ్యాఖ్యల తర్వాత వీళ్ళ ఇద్దరి మధ్య పంచాయతీ ముదిరింది. అందులో revanth reddy కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, వేం నరేందర్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అని చెప్పేసి konda sushmitha వ్యాఖ్యలు స్పష్టం చేసినాయి. ఎటకేలకు కేబినెట్ సమావేశం తర్వాత revanth reddy కొండా సురేఖతో క్షమాపణ చెప్పించుకొని పంతం నెగ్గించుకున్నాడు. ఒకసారి మీరు చూడుండ్రి కొండా సురేఖ వ్యాఖ్యలు చూడుండ్రి మీరు.
మాదంతా ఒక కాంగ్రెస్ కుటుంబం. కాంగ్రెస్ కుటుంబంలో టీ కప్పులో తుఫాన్ లాగా మన కుటుంబాలలో
కాంగ్రెస్ కుటుంబం అంటుంది కానీ పాపము కుటుంబ సభ్యులు కాదు, కడుపున పుట్టిన బిడ్డ చేసింది కదా ఆరోపణలు. వాళ్ళ అమ్మ బాధంతా బయట పెట్టింది కదా, వాళ్ళ అమ్మ ఆవేదనంతా బయట పెట్టింది కదా, అప్పుడే మర్చిపోయింది కొండా సురేఖ అక్క.
ఉంటే అట్లనే కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మాలో కూడా కొంత గొడవ రావడం జరిగింది. కుటుంబంలో వచ్చినట్టే మా పార్టీలో కూడా ఏదో మిస్అండర్స్టాండింగ్ తోటి కొన్ని గొడవలు రావడం జరిగింది. మరి కుటుంబం అన్నాక అందరం కలిసి నడవాల్సిందే.
అయ్యో
కాబట్టి మరి మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత మాట్లాడడం ఏదైతుందో దాని విషయంలో నేను క్షమాపణ చెప్తూ మనంతా కూడా అందరం సర్దుకొని ముందుకెళ్తామని తెలియదు.
వాళ్ళు వాళ్ళే సర్దుకుంటారట, వాళ్ళు వాళ్ళే సర్దుకుంటారట, ఇక
స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించిన.
మేమంతా ఒక
బయటకు రాకుండా సర్దుకుంటారట. ఏదో బయటకు వచ్చినాయి ఆరోపణ, మా బిడ్డ ఆవేశంలో మాట్లాడింది కదా అందుకే బయటకు వచ్చినాయి అన్నట్టు చెప్తుంది ఆమె. మొత్తం మీద ఇది కథ. ఎట్లకేలకు క్షమాపణ చెప్పించుకున్నాడు revanth reddy. ఏం జరిగింది లోపట, ఏం కథ అయింది, ఏం కార్ఖాన అయింది తెలియదు కానీ పంతం నెగ్గించుకున్నాడు revanth reddy. మరి konda sushmitha గారు ఏం చెప్తారు ఈ అంశం మీద చూడాలి. నిజంగా konda sushmitha గారు చేసిండ్రు కదా, మాటలు మాట్లాడిరు కదా, konda sushmitha వీళ్ళమ్మ మాట్లాడిన మాటలను యాక్సెప్ట్ చేస్తుందా? ఎన్నోసార్లు revanth reddy కొండా సురేఖను అవమానించిండట, ఎన్నోసార్లు revanth reddy వల్ల కొండా సురేఖ ఏడ్చుకుంటా ఇంటికి పోయిందట, ఎన్నోసార్లు చీడ పురుగును తీసేసినట్టు తీసి పడేసిండ్రట, ఎన్నోసార్లు అవమానించిండ్రట. అయినప్పటికి కూడా మా అమ్మ ఇంటికి వచ్చి ఏడ్చింది తప్ప ఏనాడు బయట పెట్టలే అని చెప్పేసి కూడా konda sushmitha చెప్పింది. మరి అవన్నీ కొండా సురేఖ మర్చిపోయినప్పటికి కూడా కడుపున పుట్టిన బిడ్డగా konda sushmitha మర్చిపోలే, గందుకే ఆ ముచ్చట్లన్నీ బయట పెట్టిండ్రు. మరి కొండా సురేఖ ఈ వ్యాఖ్యలతోని konda sushmitha ఏకీభవిస్తుందా ఏకీభవించదా? కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను konda sushmitha యాక్సెప్ట్ చేస్తుందా? వాళ్ళ అమ్మ చేసిన వ్యాఖ్యలను బిడ్డ యాక్సెప్ట్ చేస్తుందా చేయదా? కింద సూచనలు ఎవరన్నా ఉంటే కామెంట్లలో పెట్టుర్రు. ఎట్టకేలకు పంతం నెగ్గించుకున్నాడు revanth reddy. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.